పసుపు పంట దిగుబడి పెంచుకునేందుకు రైతులు నూతన పద్ధతుల్లో సాగు చేస్తున్నారు. తక్కువ సమయం, తక్కువ విత్తనంతో బెడ్ విధానం ద్వారా పసుపు పంట సాగు చేస్తున్న రైతులు. తక్కువ నీరు, తక్కువ ఖర్చుతో రెట్టింపు దిగుబడులు వచ్చే బెడ్ విధానంపై రైతులు ఆసక్తి చూపుతున్నారు. నిజామాబాద్ జిల్లా పసుపు పంటకు ఎంతో ప్రసిద్ధి. ముఖ్యంగా ఆర్మూర్ డివిజన్ ప్రాంత రైతులు నాణ్యమైన పసుపును ఉత్పత్తి చేస్తారు. అయితే గత కొంతకాలంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. నీరు, విత్తనాల కొరత, సాగు వ్యయం పెరిగింది. దీంతో సాంప్రదాయ పసుపు సాగుకు బదులుగా కొత్తగా బెడ్ విధానంలో సాగు చేయడానికి శ్రీకారం చుట్టారు.
ప్రతిసారి పసుపు సాగు చేస్తాం కానీ ఈసారి ప్రతిసారి పసుపుని మన ట్రాక్టర్ తోటి బోలగొట్టి దాంట్లో ఎడ్లతోటి వలగొట్టి వేస్తుంటిమి.
అయితే గతంలో పసుపు పంటను సాంప్రదాయ పద్ధతిలో సాగు చేసేవారు. అయితే ఈ ఏడు 2 ఎకరాల్లో బెడ్ విధానంలో సాగు చేస్తున్నారు. కేవలం డ్రిప్ ద్వారా మాత్రమే ఈ బెడ్ విధానంలో పసుపు సాగు చేసే వీలుంది. ప్రతి మొక్కకు డ్రిప్ నీరు అందే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. దీంతో సాంప్రదాయ పద్ధతిలో పండించిన పసుపు కంటే 10 క్వింటాళ్ల దిగుబడి ఎక్కువ వస్తుందని చిన్నారెడ్డి లోకల్ 18తో తెలిపారు.
ఈసారి కొత్తగా బెడ్ విధానంలో వేద్దామని వేసినాము. అయితే పాత పద్ధతికి బెడ్డుకు ఏంది డిఫరెన్స్ అంటే, పాత పద్ధతిలో వర్షం ఎక్కువ పడ్డప్పుడు పసుపు దుంపకుళ్ళు వచ్చి దిగుబడి తక్కువ వెళ్తుంది. ఈ బెడ్డుకి ఏంటంటే బెడ్ మీద కొమ్ము ఉండడం వల్ల ఆ బెడ్ మీద పదన కిందికి పోతుంది, కొమ్ము ఏం ఖరాబ్ కాదు. ప్లస్ అలాగే దిగుబడి ఎక్కువ వెళ్తుంది. ఎరువులు దానికి దీనికి సమానమే కానీ పసుపు దిగుబడి అనేది పాత పద్ధతి కంటే బెడ్ విధానంలో ఒక 10 క్వింటాలు అదనంగా వెళ్తుంది. ఈ విధంగా రైతు బాగుపడతా, రైతుకు లాభం చేకూరుతాయి. కాబట్టి మేము ఈసారి కొత్తగా బెడ్డుకు వేద్దామని ప్రయత్నం చేస్తున్నాం.